సనో బుద్ధ్యా శుభయా సంయునక్తు అని చెప్తూ బుద్ధి బాగుండాలని భగవంతుని అడగాలి. అందుకని సుఖాలు కలగాలి, దుఃఖాలు పోవాలని కాదు. మరి ఎంత ప్రయత్నించినా రావలసిన సుఖాలు రావలసిన కష్టాలు వస్తూనే ఉంటాయి. మనం కోరి ఆహ్వానించకపోయినా దుఃఖాలు ఎలా వస్తున్నాయో, కోరుకోకపోయినా సుఖాలు అలాగే వస్తాయి. కనుక దుఃఖాల నుంచి తప్పించుకునే ప్రయత్నం, సుఖాలు పొందే ప్రయత్నం అందరూ చేస్తున్నారు. కానీ అన్నిటికంటే చేయవలసిన ప్రయత్నం ఏమిటో శాస్త్రం చెప్తున్నది, ధర్మంగా ఉండడానికి ప్రతివాడు ప్రయత్నించాలి. ఈ ప్రయత్నం చాలా ముఖ్యమైనటువంటిది. అందుకని సుఖలాలసతో ఆఖరి గురువుల వద్దకు వెళ్ళినా మన కష్టాలే ఏకరువు పెట్టుకుని కష్టాల నుంచి బయటపడాలని ప్రార్థన చేస్తాం. వారు మహాతపశ్శక్తితో ఒక ఆశీర్వచనం చేస్తే తప్పకుండా కష్టాల నుంచి బయటపడవచ్చు గాక. కానీ గురువుల్ని దైవాన్ని అడగవలసినది బుద్ధిని బాగు చెయ్యమని అడగాలండి. అందుకే భగవంతుణ్ణి గురుభావంతో ఉపాసించాలి, గురువును భగవద్భావంతో ఆశ్రయించాలి. ఈ రెండిటి వల్ల బుద్ధి బాగుపడాలి. బుద్ధి సరిగ్గా ఉంటే ఎలాంటి కష్టాలనైనా మనం ఎదుర్కోగలం. ఈ కష్టాలు సుఖాలు కంటే మించిన ఒక గొప్ప స్థితి ఉంది, దాన్ని మనం పొందాలనే భావం కూడా బుద్ధి బాగుంటేనే కలుగుతుంది. కనుక లోకంలో అనుభవించే సుఖ దుఃఖాలను మించిన ఒక స్థితి ఉంది, దానినే పరమాత్మ ప్రాప్తి అంటారు. పరమాత్మతో బుద్ధి తాదాత్మ్యం చెందితే లభించే ఆనందము లౌకికమైన సుఖదుఖాల కంటే విశేషమైనది. ఈ సుఖదుఖాలు వస్తూ పోతూ ఉంటాయి, కానీ పరమాత్మతో తాదాత్మ్యం చెందిన ఆనందము శాశ్వతం. దానికే మరొక పేరు మోక్షం, కైవల్యం. అదేదో మరణం తర్వాత ఎక్కడో దొరుకుతుంది అనుకోవద్దు, ఇక్కడే ఇప్పుడే మనం అందరూ అనుభవించవచ్చు. ఎందుకంటే పరమాత్మ ఎక్కడో పైలోకాల్లో లేడు, సర్వవ్యాపకుడై ఉన్నాడు, మనలో ఆత్మగానే ఉన్నటువంటి వాడు అని జ్ఞానం మనకు కలిగి పరమాత్మకు అభిముఖంగా బుద్ధి ప్రసరించాలి. చివరికి పరమాత్మతో ఐక్యం కావాలి. కానీ బుద్ధిని పరమాత్మ వైపు తిప్పడానికి, పరమాత్మతో కలపడానికి పనికొచ్చేటువంటి గొప్ప ఆశ్రయం ఏంటంటే గురువు. గురువుని ఆశ్రయించాలి.